క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం ఇరవై వచనం. సమాధానకర్తయగు దేవుడు సాతాను మీ కాళ్ళ కింద శీఘ్రంగా చితకద్రొక్కించును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, ఈరోజు సాతాను విషయంలో దేవుడు నీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. నీ కాళ్ళ కింద శీఘ్రంగా సాతానును దేవుడు చితక ద్రొక్కిస్తానని మాట్లాడుతున్నాడు. కానీ మనం చాలాసార్లు సాతానికి భయపడతామండి. మనం సాతానికి భయపడేవారుగా ఉండొద్దు. దేవుని యొక్క వాక్యము మరొక చోట సెలవిస్తుంది. యాకోబు రాసిన పత్రికలో అపవాదిని నువ్వు ఎదిరించాలంట. ఎప్పుడు సాతాన్ని మనం కాళ్ళ కింద చితకద్రొక్కగలుగుతాం, ఎప్పుడు అపవాదిని మనం ఎదిరించగలుగుతాం అంటే దేవునికి లోబడి అపవాదిని మనం ఎదిరించాలి. అలాగే మన కాళ్ళ కిందే శీఘ్రంగా సాతాన్ని మనం ఏం చేయాలంటే చితక ద్రొక్కే వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నేను ఆ సాతాన్ని ఏం చేయలేను, సాతానా నువ్వు పో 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 అంటే పోదండి. చితక త్రొక్కే శక్తి నీకు కావాలి. దేవుడు చెప్తా, నువ్వు చితక త్రొక్కగలవు సాతాన్ని, సాతాను ప్రాబ్లంను, సాతాను శ్రమను, సాతాను వేస్తున్న ఉచ్చులన్నిటినీ నీవే నీ కాళ్ళ కింద శీఘ్రంగా చితక దొక్కాలంట. కాబట్టి అలా తొక్కే శక్తిని, అలా తొక్కే బలమును, అలా సాతాను జయించే స్థితిని దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి మనం దేవునికి లోబడి అపవాదిని ఎదిరిస్తూ, దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించుకుంటూ అపవాదిని, వాడి తంత్రములను, వాడి ప్లాన్లు మన కాళ్ళ కింద చితక ద్రొక్కి మన జీవితంలో విజయం పొందుకుంది. అటు రీతిగా దేవుడు నీ కాళ్ళ కింద సాతాను చితక ద్రొక్కి నీకు విజయం అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోక తండ్రి, ఈ యొక్క ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకో. సాతానికి భయపడే వరకు కాక వాడిని ఎదిరించి వాళ్ళ కాళ్ళ కింద చితక ద్రొక్కే స్థితిని ప్రతి బిడ్డకి దయచేయమని ఏసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.